అహల్య గౌతమ్ ఇద్దరు కూడా గదిలో కూర్చొని ఉంటారు. అప్పుడు గతంలో ఇంద్ర రాసిన డైరీ గౌతమ్ అహల్యకు చదివి వినిపిస్తూ ఉంటాడు. అందులో ఇంద్ర అహల్య గురించి రాస్తూ, అహల్య గారు, మనకు పుట్టే బిడ్డను ఎలాగైనా సరే నా కుటుంబానికి దగ్గర చేయాలి, మన పిల్లల జీవితం మనలాగా అవ్వకూడదు అని చెప్పి ఇంద్ర ఆ డైరీలో రాసి ఉంటాడు. ఇక దాన్ని గౌతమ్ చదివి వినిపించడంతో అహల్య ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. తర్వాత గౌతమ్, నేను ఇప్పుడే వెళ్ళి మీకోసం పాలు తీసుకొస్తానంటూ కిచెన్లోకి వెళ్తాడు. అహల్య వాష్రూమ్లోకి వెళ్తుంది. ఇక అప్పుడే అహల్య వాళ్ళ మావయ్య బంగారాజు దొంగతనం కోసం అని చెప్పి గౌతమ్ ఇంటికి వస్తాడు. అలా దొంగతనానికి వచ్చి అహల్య గదిలోకి జొరబడి మంచం కింద దాక్కుంటాడు. కొద్దిసేపటికి గౌతమ్ పాలు తీసుకొచ్చి అహల్యకిస్తూ ఈ పాలు తాగండి అని చెప్పి అంటూ ఉంటే అహల్య పాలు తాగుతూ ఉంటుంది. మంచం కింద దాక్కున్న బంగారాజుకి అప్పుడే దగ్గొస్తూ ఉంటుంది. ఇక అలా పెద్దగా దగ్గడంతో అహల్య గౌతమ్ ఇద్దరు షాకింగ్గా మంచం వైపు చూస్తూ ఉంటారు. మరి బంగారాజు అహల్య గౌతమ్లకు దొరికిపోనున్నాడా? బంగారాజుకి అహల్యకు పెళ్ళైందన్న విషయం తెలిసిపోబోతుందా? ఏం జరగబోతుందా? మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.